రీసెంట్గా నేను ట్విట్టర్లో ఒక పోస్ట్ చూశాను. అందులో చాలామంది పవర్లో ఉన్న గవర్నమెంట్ని అంటే బీజేపీని క్వశ్చన్ చేస్తున్నారు. అది చాలా మంచి విషయం. పవర్లో ఉన్న ఏ గవర్నమెంట్ అయినా సరిగా పనిచేయకపోతే నిలదీయాలి. కానీ అప్పుడే ఒక వ్యక్తి నరేంద్ర మోడీ ఎలక్షన్లో గెలిస్తే ప్రతి ఒక్కరి అకౌంట్లోకి 15 లక్షలు వేస్తా అన్నాడు. నా 15 లక్షలు ఏవి అని అడిగాడు. అతని మాటలు విని నేను ఆశ్చర్యపోయాను. ఎందుకంటే బుద్ధున్న ఏ వ్యక్తి కూడా, ఏ పొలిటీషియన్ కూడా 15 లక్షలు మీ అకౌంట్లో వేస్తాను అని చెప్పడు. అది పాసిబుల్ కూడా కాదు. అంత డబ్బు మన దేశంలో లేదు. మరి అలాంటప్పుడు మోడీ గారు నిజంగానే ఆ మాట చెప్పారా? ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏ పార్టీకి చెందినవాణ్ణి కాదు. నిజాలు మీకు తెలియజేయడమే నా ప్రధానమైన ఉద్దేశం. మోడీ గారు బీజేపీ గెలిస్తే ప్రతి ఒక్కరి బ్యాంక్ అకౌంట్లోకి 15 లక్షలు వేస్తాను అని ఎప్పుడూ చెప్పలేదు. ప్రతిపక్షాలు కావాలని దీన్ని క్రియేట్ చేశాయి. ఎలాగో తెలుసా? 2013 నవంబర్ 7వ తేదీన మోడీ గారు ఛత్తీస్గఢ్లో ఒక స్పీచ్ని ఇచ్చారు. అందులో అతను ఏం చెప్పాడంటే, విదేశాల్లో ఉన్న నల్లధనం మొత్తం తీసుకొస్తే ఫ్రీగా దేశంలో ఉన్న ప్రతి బీదవాడి అకౌంట్లో 15 లక్షలు వేయవచ్చు అని చెప్పాడు. అంటే బయట అంత బ్లాక్ మనీ ఉంది అని చెప్పాడు. ఒకసారి ఆ క్లిప్ని మీరే చూడండి.
ये जो चोर लुटेरों के पैसे विदेशी बैंकों में जमा है ना, उतने भी हम रुपये ले आए ना, तो भी हिंदुस्तान के एक एक गरीब आदमी को मुफ्त में 15-20 लाख रुपए यूं ही मिल जाएगा। इतने रुपये।
ఒకవేళ మోడీ గారు ప్రతి ఒక్కరికి 15 లక్షల రూపాయలు ఇస్తాను, నాకు ఓటేయండి అని చెప్పి ఉంటే ఎలక్షన్ కమిషన్ అతన్ని అప్పుడే పట్టుకుని జైల్లో వేసేది. అతను ప్రైమ్ మినిస్టర్ కూడా అయ్యేవాడు కాదు. ఈ విషయం తెలియక ప్రతి ఒక్కరూ ఇదే పాయింట్ని పట్టుకుని దాన్ని సాగదీసుకుంటూ డిబేట్లు చేస్తున్నారు. మీలో ఎంతమంది ఈ విషయాన్ని కొత్తగా తెలుసుకుంటున్నారు? ఈ విషయం